గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజే గ్రూప్ 1 నియామకాలకు సంబంధించినటువంటి నేడు తుది తీర్పు రాబోతుంది. సో వెల్లడించనున్నటువంటి హైకోర్టు 4 రోజులకు కొనసాగుతున్నటువంటి వాదనలు. సో మొత్తానికైతే ఏదైతే TGPSC conduct చేసినటువంటి ఏదైతే గ్రూప్ 1 ఉన్నదో దాదాపుగా ఇది ప్రిలిమినరీ స్టేజ్ అండ్ మెయిన్ స్టేజ్లో రెండు స్టేజ్ల్లో కూడా దాదాపుగా 50 కేసులు దాకా ఉన్నాయండి. గ్రూప్ 1 ప్రిలిమినరీ స్టేజ్లోనే చూసిన 30 కేసులు అవన్నీ కూడా కంప్లీట్ అయ్యాక మెయిన్స్కి వెళ్ళారు. మెయిన్స్లో కూడా దాదాపుగా 10-15 కేసులు ఇప్పటికే ఉన్నాయి. మరి ఈ చిక్కు అనేది ఈ రోజుతో నేటి తుది తీర్పుతో తీరబోతుందండి. మరి ఈ గ్రూప్ 1 నియామకాలకు సంబంధించినటువంటి మెయిన్స్లో, ఎస్పెషల్లీ మెయిన్స్లో అభ్యర్థులు ఏం చెప్తున్నారంటే అవకతవకలు జరిగినాయి, తెలుగు మీడియంపై వివక్షత చూపిస్తున్నారు, ఒకే సెంటర్ నుంచి అనేక మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది, ఎస్పెషల్లీ ఆ సెంటర్లోనే మహిళలకు కేటాయించడం జరిగింది అనేసి ఇలా చాలా రకాలుగా అభ్యర్థులు చెప్తే TGPSC మేము పారదర్శకంగా నిర్వహించాము, మేము పరీక్షా కేంద్రాలన్నిటి కూడా సక్రమంగా చేపట్టాము, గ్రూప్ 1 మెయిన్స్ ఎవాల్యుయేషన్ అనేది చాలా పారదర్శకంగా పూర్తయింది అంటున్నారు. మరి అటు పిటిషనర్ తరపునటువంటి వాదనలు విన్నారు 4 రోజుల నుంచి, ఇటు అడ్వకేట్ సంబంధించినటువంటి వాదనలు కూడా విన్నారు హైకోర్టు. మరి ఈరోజు తుది తీర్పుకు ఏ విధంగా రాబోతుంది? టీజీపీఎస్సీకి అనుకూలంగా వస్తుందా లేకపోతే వ్యతిరేకంగా వస్తుందా? ఒకవేళ టీజీపీఎస్సీకి అనుకూలంగా వస్తే పాత నోటిఫికేషన్లు అన్నీ కూడా భర్తీ చేసిన తర్వాత కొత్త జాబ్ క్యాలెండర్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు TGPSC ముందుకెళ్తుంది. ఇన్ కేస్ ఆఫ్ టీజీపీఎస్సీకి వ్యతిరేకంగా వస్తే అయినా సరే జాబ్ క్యాలెండర్ మాత్రం ఇచ్చేదే. అది అనుకూలంగా వచ్చినా వ్యతిరేకంగా వచ్చినా TGPSC ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తుంది. ఉద్యోగాల నోటిఫికేషన్లో ఎలాంటి డోకలు లేకుండా దాదాపుగా 30,000 ఉద్యోగాల భర్తీకి ఈరోజు ప్రభుత్వం ముందుకు సాగుతుందండి. మనం చూసుకున్నాం లాస్ట్లో JLM సంబంధించినటువంటి నోటిఫికేషన్లు అయినా సరే, ఆర్థిక శాఖ డిపార్ట్మెంట్లో నోటిఫికేషన్లు అయినా సరే, ఆరోగ్య డిపార్ట్మెంట్లో శాఖ అయినా సరే, నెక్స్ట్ ఇంకా ఇంజనీరింగ్ సంబంధించినటువంటి 393 పోస్టులు అయినా సరే, ఇవన్నీ కూడా ఆర్థిక శాఖంగా రీసెంట్గా ఆమోదించినవే. గుర్తుపెట్టుకుని జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ వచ్చేసింది. ఇక మీకు సో మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిన విషయం ఏంటిదంటే, ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్ కల్లా లేకపోతే వచ్చే నెల కల్లా జాబ్ క్యాలెండర్ వస్తుంది. కాబట్టి మీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకుంటే, మీ ప్రిపరేషన్ అనేది అడ్వాంటేజ్గా ఉంచుకుంటే, మీ ప్రిపరేషన్ హై లెవెల్లో ఉంచుకుంటే మీరు ఉద్యోగాలు సాధించవచ్చండి. మరి చూడాలి సార్, మరి ఈరోజు గౌరవనీయులైన హైకోర్టు ఏం చెప్తుందో తుది తీర్పు అనేది ఈరోజు మనకు తెలుస్తుంది. అప్డేట్ నేను ఖచ్చితంగా ఇస్తానండి. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.